నా కెరీర్లో నా దొడ్లో మెరాక్సే అతిపెద్ద ప్రాబ్లం. నేను వైట్ అండ్ వైట్ సీన్ దగ్గర నాకు కొన్ని కోళ్ళు వస్తే ఆ సంవత్సరం వ్యాక్సిన్ చేద్దామని షాప్కి వెళ్తే మీరు ఎప్పుడు చేయించాలంటే ఒకసారి చేయించాలని వ్యాక్సినేటర్ మాతో షాప్ అతను చెప్తే వెనక్కి వచ్చేసాం. అదే సంవత్సరం నాది 230 పట్టాలు చచ్చిపోయినాయి మెరాక్స్ వచ్చి. మెరాక్స్ అంటే ప్రపంచానికి తెలియని రోజులేండి, 12 సంవత్సరాలు 13 సంవత్సరాల క్రితం నేను చెప్పేది. అదే తప్ప నాకు ఆర్డీ కానీ వేరే కంప్లైంట్ కానీ ఏదైనా పాము ఖర్చో అలాగే చచ్చిపోతుంది తప్ప వేరే కంప్లైంట్తో ఇప్పుడు వరకు నాకు దొడ్లో కోడి చావలేదు. నేను రేపు కోడికి విషయంలో రేపు అన్నదానికి తావులేదు, ఆ సెకండ్లో అనుకుంటే ఆ సెకండ్లోనే చేసేస్తాను. దానివల్ల నాకు చాలా ప్రాబ్లమ్స్ నేను చాలా ఈజీగా ఎస్కేప్ అయ్యాను. నాకు సంవత్సరం 13 సంవత్సరాల క్రితం 230 పట్టాలు చచ్చిపోయింది. అదే నాకు అతిపెద్ద దెబ్బ ఈ కోల్డ్ ఫీల్డ్లోకి వచ్చే తప్ప వేరే ఏ విధమైన ఇబ్బంది లేదు. మెరాక్స్ మాత్రం కంపల్సరీగా డే 1 వ్యాక్సిన్ చేయించుకోండి. చేయించుకోని వాళ్ళు ఆ మెరాక్స్ ప్రాబ్లం లేని వాళ్ళు 100కి 5 మంది ఉంటారు, వాళ్ళకి ప్రాబ్లం లేదు. చిన్నోళ్ళు మెరాక్స్ చేయించుకోకపోతే నలిగిపోయి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రతి వాళ్ళు పెద్ద బ్రీడర్లు మీరు అయితే ఎవరైతే కొనుక్కు తెస్తున్నారో వాళ్ళ ప్రతి పెద్ద దొడ్డి వాళ్ళు మెరాక్స్ చేసే కోడిని అమ్ముతున్నారు కాబట్టి మీరు కంపల్సరీగా కోడిని బయట నుంచి తెస్తే మీ సొంత లైన్లో మెరాక్స్ లేకపోతే మీరు చేయక్కర్లేదు తప్ప బయట కూడా ఎప్పుడు తెచ్చినా మీరు మెరాక్స్ కంపల్సరీగా చేసుకుని మెరాక్స్ని సేవ్ అవ్వండి.